హర హర మహాదేవ్ శంభో. ప్రతి ఒక్కరి విషయంలో ఈరోజు నేను చెప్పేది సంతాన కలగకపోవడము, సర్పదోషానికి సంబంధించిన ఎన్నో తాంత్రిక పద్ధతులతో సర్పదోషాన్ని నివారించుకోవడానికి కోసం ఒక చక్కటి మార్గాన్ని మీకు అందించడం జరుగుతోంది. ఎవరైనా చేసుకోవచ్చు, కానీ చేసేవాళ్ళు ఒకరు ఉండాలి చేయించుకునే వాళ్ళకు. కానీ ఏ విధంగా చేయాలి అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీనివల్ల సంతానానికి సంబంధించినది, ఉద్యోగానికి సంబంధించినది, గర్భకోశ సంబంధించిన వ్యాధులకు, ఏదైనా మీద చెడు ప్రభావం కూడా ఉన్నా కానీ ఈ మంత్రంతో, ఈ యంత్రంతో ఈ క్రియ చేసినట్టయితే చాలా వరకు మీకు మంచి జరుగుతూ ఉంటుంది, బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. అయితే దీనివల్ల పెళ్ళికి కూడా ఆటంకాలు వస్తుంటే కూడా ఇది చేయొచ్చు. ఇదే కానీ ఏ విషయంలో మనకు ఏదైనా గాలి సోకినా కానీ ఈ పద్ధతి, ఈ తంత్రక్రియతో కూడా చేయొచ్చు. ఒకటే మంత్రం, ఒకటే తంత్రం, క్రియ ఒకటే. ఈ విధంగా తిప్పినా కానీ ఫలితం అనేది పొందవచ్చు. అయితే ఈ ఫలితాన్ని మనం ఏ విధంగా చేయాలి, ఈ పూజ ఏ విధంగా చేయాలి అంటే, ఇది మహాసుదర్శనానికి సంబంధించిన ఒక మంత్రం. ఈ మంత్రంతో ఏ విధంగా చేయాలి అంటే, ఇది మహాకాల సర్పదోషం, సర్పదోషం, ఈ దోషాలకు సంబంధించిన ఎన్నో రకాలుగా ఈ సర్పదోషాలు ఉంటాయి. అన్నిటికి కూడా ఈ విధంగా చేస్తేనే అది ఫలితం అనేది దక్కుతూ ఉంది, అవుతూ ఉంది. అయితే 7 మట్టి ప్రమిదలు, మట్టి ప్రమిదలకు సంబంధించిన ఎర్ర ఒత్తులు రెండు రెండు వేసి ఒత్తులు వేయాలి. నూనె అనేది నువ్వుల నూనె వాడచ్చు, ఆముదం వాడచ్చు, ఏదైనా నూనె వాడచ్చు. కొద్దిగా పసుపు, కొద్దిగా కుంకుమ, ఒక నిమ్మకాయలు ఒక 5, ఒక గుమ్మడికాయ ఇష్టం, లేకపోతే ఒక కొబ్బరికాయ సరిపోతూ ఉంటుంది. చేయించుకునేవారు ఎవరైనా కూర్చున్న తర్వాత వారి ముందల ఒక యంత్రం చూపిస్తాను. ఆ యంత్రాన్ని ఈ విధంగా మీరు సరిగ్గా చూడండి, ఈ విధంగా యంత్రం వేయాలి. ఈ షట్కోణం వేసి షట్కోణంలో 6 కోణాలకు 6 ఒత్తులు వేసి మట్టి ప్రమిదలతో దీపారాధన, మధ్యలో ఒక దీపారాధన, కొంచెము పుట్టమన్ను అంటే బంగారం అంటాం కదా, పుట్టమన్ను, 2 పాము పడిగలు అంటే మనకు రాగి పడిగలైనా ఎండి పడిగలైనా 2 పడిగలు. తర్వాత చుట్టూ రౌండ్గా గీసిన దాంట్లో కోణాలకు చుట్టూ రౌండ్గా ఒక రౌండ్ సర్కిల్ గీస్తాం కదా, దాంట్లో ఒక దాంట్లో పసుపు, ఒక దాంట్లో కుంకుమ, ఒక దాంట్లో పసుపు, ఒక దాంట్లో కుంకుమ, ఒక దాంట్లో పసుపు, ఒక దాంట్లో కుంకుమ వేసిన తర్వాత నిమ్మకాయలు కోసి 2 ముక్కలుగా చేసి ఒకటి పసుపు దాంట్లో కుంకుమ అద్దినది, కుంకుమ దాంట్లో పసుపు అద్దినది, అట్లా నిమ్మకాయలు అందులో పెట్టేసి దీపారాధన చేసిన తర్వాత కూర్చొని మనము ఏం చేయాలి, 2 అరటిపండ్లు కూడా నైవేద్యంగా అక్కడ పెట్టండి. పెట్టిన తర్వాత ఒక మంత్రం అనేది మీకు చెప్తాను, ఆ మంత్రాన్ని మీరు పఠించాలి. 27 సార్లు ఈ మంత్రాన్ని పఠించినట్టయితే, పఠించి వాళ్ళతో ఆ కుంకుమ పసుపు కుంకుమ పసుపు ఏదైతుందో అలాంటి వాటి మీద ఆ సాధకుణ్ణి కూర్చున్న వాడిని వేయమని చెప్పాలి. వేసి ముందల కూర్చున్న ఈ సాధకుడు ఎవరైతే ఉండో, చేసేవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఓం నమో భగవతే మహాసుదర్శనాయ మహాచక్రాయ దగ్దిగ్ తరంతర జ్వాలా జ్వాల ప్రజ్వల ప్రజ్వల దుష్టదహన్ భయంకర బ్రహ్మ రాక్షస భూచర కేచర అంతరిక్ష చర నిశాచర కాలసర్పకాన్ స్వాహ ఓం ఫట్ అనే మంత్రాన్ని చదివి ఒక నిమ్మకాయ కోసి 27 సార్లు ఆ నిమ్మకాయని మంత్రించి ఊది వారి మీదికి వెళ్ళి తిప్పి వేయాలి కింద. వేసిన తర్వాత వారేం చేయాలి, నమస్కారం చేసుకుంటూ ఆ జ్యోతులను చూస్తూ ఉండాలి. అలా చేసినట్టయితే వాళ్ళకి ఏ శని పీడ, ఏ గ్రహ పీడ, ఏ గ్రహపాటు, సర్పదోషము, మహాకాల సర్పదోషము, కాలసర్పదోషము ఇవి ఏ ఉన్నా అక్కడ ఆటోమేటిక్గా ఆకర్షించబడి నవగ్రహ శాంతి కూడా లభిస్తుంది. దీనివల్ల చేయడం వల్ల వారికి శాంతి జరిగి ఉద్యోగము రావచ్చు, లేని వారు ఉద్యోగం రావచ్చు, సంతానం లేని వారికి సంతానం కలగవచ్చు, మీద గ్రహపీడలు ఉన్న వారికి గ్రహపీడలు పోవచ్చు, పిల్లల చదువులకు కూడా ఏమైనా ఆటంకాలు జరుగుతూ కూడా ఇవి సర్పదోషాలకు సంబంధించినయే, ఏలినాటి సర్పదోషాలకు సంబంధించినవి అన్నీ పోతాయి. ఈ మంత్రాన్ని నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తా. ఇది చూసి మీరు నేర్చుకొని చదివి చేయించుకోండి. కానీ చేసేవారు ఒకరు ఉండాలి, చేయించుకునేవారు ఒకరు ఉండాలి. వారు లేనిది ఈ క్రియ అనేది చేయాలి కదా. ఎవరైనా మీకు సంబంధించిన దగ్గర సాధకులు ఉంటే వాళ్ళ కాడ కూడా ఈ విధంగా చేయించుకోండి. ఇది సాధకులకు పనికొస్తుంది, ఇది అందరికీ పనికొస్తుంది. ఈ మంత్రం చేయడం వల్ల చాలా గొప్పగా శక్తి అనేది ఉద్భవిస్తుంది. సుదర్శనం అంటేనే, సుదర్శన చక్రం అంటేనే చాలా శక్తివంతమైంది. దానికి అంతు అదుపు, అద్దు అదుపు అనేది కూడా ఉండదు. అది ఒకసారి బయటికి వెళ్ళింది అంటే అది అంతం చేసిందాక రామబాణంలాగా అంత పవర్ఫుల్ శక్తిమైన మంత్రం ఇది. ఈ మంత్రాన్ని చేయడం వల్ల సర్పానికి సంబంధించిన సర్పరాజు కూడా దానికి అంగీకరించి ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులను మనకు దూరం చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఇది చేయడం వల్ల మనకు ఏ విధమైన దుష్ప్రభావాలు ఏవి ఉండవు. ఇది చేయడం వల్ల మనకు అన్ని శుభాలే జరుగుతాయి కానీ అశుభాలు మాత్రం జరగవు. నేను చెప్పే ప్రతి ఈ వీడియోలో మంత్రమైన, తంత్రమైన, క్రియ అయినా ఎదుటివారి బాగు కోరే చెప్పడం జరుగుతోంది తప్ప నాకు ఎలాంటి లాభము ఆపేక్ష లేకుండా చెప్పడం జరుగుతుంది. దయచేసి ఇది గమనించి మీరు కూడా నా వీడియోని 10 మందికి షేర్ చేయండి. తెలియని వారికి కూడా ఇది తెలిసే విధంగా చేయండి. మీరు ఈ విధంగా కూడా సాయం చేసుకోండి. మంచి శుభం జరుగుతుంది. హర్ హర్ మహాదేవ్ శంభో శంకర. ఓం నమః శివాయ.